ఓకే.
నమస్తే, నా పేరు వాణి. నేను బీసీ కార్పొరేషన్లో ఒక మెంబర్గా ఉన్నాను. బీసీ మహిళగా అయితే నాకు కార్పొరేషన్ లోన్ అనేది అయితే మన ఎమ్మెల్యే సార్ గారి సహకారంతో అయితే నాకు రావడం జరిగింది. మన బీసీ కార్పొరేషన్కి సంబంధించి బీసీడీ అధ్యక్షుడు సుధీర్ సార్ గారు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. సో నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్ గారు కూడా నాలుగు మాటలు చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మన ఎమ్మెల్యే సార్ గారికి కూడా నేను చాలా కృతజ్ఞత అయితే తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మొదటిసారిగా కూడా నాకు లోన్ రావడం అనేది జరిగింది.
ఎమ్మెల్యే కావ్యకృష్ణ.
మన ఎమ్మెల్యే సార్ గారు కావ్య కృష్ణారెడ్డి సార్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
నమస్కారం. బీసీడీ అధ్యక్షులైన సుధీర్ గారికి, ప్రజీ గారికి, అదేవిధంగా సెక్రటరీ గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన టీడీపీ ప్రభుత్వంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్లో చాలామందికి ఉపాధి కల్పించారు. అదేవిధంగా వెనకబడిన తరగతుల వాళ్ళకు కూడా బీసీడీ అంటే వెనకబడిన తరగతుల వాళ్ళందరూ కూడా మంచి ఉపాధి కల్పించి లోన్లు కానీ ప్రత్యేకంగా అన్నీ కూడా కల్పిస్తూ ముందడుగులో దూసుకుపోతున్నామని కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదే బీసీడీ అధ్యక్షులు సుధీర్ యాదవ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ కూటమి ప్రభుత్వం బీసీ కులగణన ప్రకటించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఈ బీసీ కులగణన అనేది ఆ యొక్క అనౌన్స్మెంట్ చేయటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ బీసీ కులగణన చేసి రాజకీయంగా పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఈ లోకల్ ఎలక్షన్స్లో ఈ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కానివ్వండి, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ కుల గణనల మీద ఈ సీట్లు కానీ ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది బాగుపరచడం జరుగుతుంది. వాళ్ళ యొక్క పిల్లల విద్యాపరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, కొంచెం డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం తరపున మన ప్రధానమంత్రి మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మన యువజన నాయకుడు లోకేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒక సబ్జెక్టుతో ప్రతి ఎమ్మెల్యే కానీ, ఎంపీస్ కానివ్వండి, మంత్రులు కానివ్వండి, హార్డ్ వర్క్ చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోపోయే విధంగా, ఒక డెవలప్మెంట్ చేసే విధంగా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ప్రతి ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీలు 24/7 అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం చేసే దిశగా ప్రయత్నిస్తూ ఉన్నారు. దీంట్లో ప్రత్యేకంగా మన కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఒక సబ్జెక్ట్ ఉన్న ఎమ్మెల్యే. గెలిచిన మొదటి రోజు నుంచే అభివృద్ధి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి సమస్యను పరిష్కరిస్తూ ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఉన్నారు. ఒక ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఆరోగ్య పరంగా కానివ్వండి, అన్ని సమస్యలు ఎక్కడ అవినీతికి చోటు లేకుండా, ఎక్కడ తగాదాలు ఇష్యూస్ని రేజ్ చేయకుండా ఒక శాంతియుతంగా పరిష్కరిస్తూ మన కావ్య కృష్ణారెడ్డి గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ ఈ కాన్ఫరెన్స్ పెట్టడం ముఖ్య కారణం ఏంటంటే, మన కూటమి ప్రభుత్వం బీసీ కులగణన అనేది ప్రకటన జరిగింది. దీంట్లో న్యాయబద్ధంగా కులగణన చేసి అందరికీ బీసీలకు వెనుకబడిన తరగతుల వారికి న్యాయం చేస్తారని చెప్పి నేను కూటమి ప్రభుత్వ నాయకులను కోరుకుంటూ ఉన్నాను.
సరే, ఇంకా మాట్లాడు.
నమస్తే, నేను డిఎస్సి ఆస్పిరెంట్ని. గత ప్రభుత్వంలో కనీసం ఒకటంటే ఒక డిఎస్సి కూడా వదలకపోవటం వల్ల ఏజ్ బార్ అయింది. అందువల్ల మేము చాలా నష్టపోయాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అతను చెప్పినట్టుగానే మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టి డిఎస్సి ప్రకటించడం వల్ల మాకు చాలా ఆనందం వేసింది. అది కాకుండా ఇప్పుడు డిఎస్సి జరిగింది, రాసాం కూడా, చాలా వరకు బాగానే రాసాము. మళ్ళా ఈ ప్రభుత్వం మళ్ళా వచ్చే సంవత్సరం డిఎస్సి ప్రకటిస్తున్న నారా లోకేష్ గారు చెప్పారు. అందువల్ల ఈ ప్రభుత్వం మీద మంచి పేరు ఉంది, జనాలకి మంచి పేరు వచ్చింది. ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగించాలని, గత ప్రభుత్వం లాగా కాకుండా ఈ ప్రభుత్వం మంచి పేరు తెచ్చుకుంటూ ఇంకా బాగా మంచి మంచి పనులు చేస్తూ జనాల్లో మంచి పేరు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అంతేనా?
ఓకేనా?
Thank you మా.